ప్రపంచ వృద్ధుల దినోత్సవాన్ని పురస్కరించుకుని karimnagar జిల్లా కేంద్రంలో సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పలువురు ప్రముఖులు, పెద్దలు, సంఘాల ప్రతినిధులు, విద్యార్థులు హాజరై వృద్ధులకు ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. సంఘంలో సభ్యులుగా ఉన్న వృద్ధులకు పూలమాలలు వేసి ఘనంగా సత్కరించారు. వృద్ధులు మన బంగారు భవిష్యత్తు వారసులని కొనియాడారు. పలువురు నేతలు మాట్లాడుతూ వృద్ధులు సమాజానికి మార్గ నిర్దేశకులు కూడా. వారి అనుభవం, సలహాలు కొత్త తరం వ్యక్తుల జీవితాలకు వెలుగులు నింపే దీపస్తంభాలు లాంటివి. ఈ దినోత్సవంలో వారిని సత్కరించడం, వారి సేవలను గుర్తించడం మన సమాజ బాధ్యత అని తెలిపారు. అలాగే ప్రభుత్వం వృద్ధుల సంక్షేమానికి తీసుకుంటున్న చర్యలపై పూర్తి హర్షం వ్యక్తం చేశారు. పెన్షన్, ఆరోగ్య సేవలు, దైనందిన అవసరాల సహకారం వంటి కార్యక్రమాల అమలును వేగవంతం చేయాలని కోరారు.
అక్కడ ఉన్నటువంటి అనుభవాలు అయితేనేమి, వారికి ఉన్నటువంటి స్థలాచరణతో అయితేనేమి, దాంతో నరసింహారెడ్డి గారు ముందుకొచ్చి ఇక్కడ కూడా స్థాపించేటువంటి ఏర్పాటు చేసినందుకు మీ అందరి తరఫున, నా తరఫున వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మేము సీనియర్ సిటిజన్ ఆఫీస్ ఇక్కడ స్థాపించేటువంటి పరిస్థితిలో జరిగితే ఎక్కడున్నా సర్దుదిన్న రేవు తెలవాలన్నట్టుగా అసలు మాకు కూడా ఆలోచన లేకుండే. మీకు తెలుసో లేదో, కోరుట్ల సుదర్శన్ అనేటువంటి ఒక వైశ్యుడు, పెద్ద మనిషి, ఆయనకి ఇప్పుడు కూడా ఉన్నాడు కానీ కళ్ళు కనబడవి, సరిగ్గా నడవరాదు అనేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి మనిషి. ఆయన ప్రేరేపణతోటే మేము ముందుకొచ్చి సీనియర్ సిటిజన్ ఆఫీసును ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలా, మన సంఘాన్ని గుర్తింపు చేసుకోవాలనేటువంటి యొక్క ప్రతిపాదనతో పోవడం జరిగింది. దానికి ఏది ఏమైనప్పటికీ అసలు సంఘం అంటేనే, సంఘంలో చేరుడంటేనే అసలు సంఘం ఏమిస్తుంది అనేటువంటి ఆలోచనకు మొదలు ఆలోచించేటువంటి యొక్క ప్రకృతి మనలో ఉన్నటువంటి మాట నీలో నాలో అనకుండా అందరిలో ఉంది. సంఘం ఏమిస్తుంది అనేది కాదు, దేశం ఏమిస్తుంది, దేశానికి మనం ఏం చేస్తున్నాం అనేది ఆలోచించే పరిస్థితి వస్తే సంఘానికి మనం ఏం చేస్తున్నాం అనేటువంటిది, సంఘం ఎందుకొరకు పెట్టుకుంటున్నాం అంటే ఏదో గవర్నమెంట్ నుంచి లాభాలు అయితే అని ఇంకెక్కడి నుంచో ఇతోధికమైనటువంటి యొక్క ఆర్థికమైనటువంటి యొక్క పరిస్థితులు మనకు వస్తాయనేటువంటిది కాదు. ఇలాంటి సంఘము వయోవృద్ధులు అనేటువంటిది ఇంతకుముందే లక్ష్మీనారాయణ గారు చెప్పారు. ఏమిటి అంటే మల్లె చెట్టు ఎన్ని రోజులున్నా పూత పూసేంత వరకే, కానీ పూత అయిపోయిన తర్వాత దాన్ని తీసేసి మళ్ళీ చెట్టును పెట్టుకునే ప్రయత్నం చేస్తామని.